టీమిండియా స్టార్ ఆల్రౌండర్ అయిన హార్దిక్ పాండ్యా రీ ఎంట్రీ ఇచ్చేందుకు సిద్ధమవుతున్నాడు. శ్రీలంకతో టీ ట్వంటీ సిరీస్ అనంతరం భారత జట్టుకు దూరమైన హార్దిక్ పాండ్యా బంగ్లాదేశ్తో ప్రారంభం కానున్న మూడు టీ ట్వంటీల సిరీస్తో మైదానంలోకి అడుగుపెట్టనున్న టీమిండియా స్టార్ ఆల్రౌండర్ అయిన హార్దిక్ పాండ్యా. అయితే ఈ సిరీస్ కోసం ఇప్పటికే టీమిండియాతో కలిసిన హార్దిక్ పాండ్యా తొలి టీ ట్వంటీ వేదికైన గ్వాలియర్లో ముమ్మరంగా సాధన చేస్తున్నాడు. బ్యాటింగ్తో పాటు బౌలింగ్పై స్పెషల్ ఫోకస్ పెట్టిన హార్దిక్ పాండ్యా గంటల కొద్దీ నెట్స్లో ప్రాక్టీస్ చేస్తున్నాడు. అయితే టీమిండియా నయా బౌలింగ్ కోచ్ అయిన మోర్ని మోర్కెల్ హార్దిక్ పాండ్యా బౌలింగ్ను పర్యవేక్షించాడు. అయితే హార్దిక్ బౌలింగ్ తీరుపై మోర్ని మోర్కెల్ అసంతృప్తి వ్యక్తం చేసినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అయితే బౌలింగ్ విషయంపై హార్దిక్ పాండ్యాతో మోర్ని మోర్కెల్ సుదీర్ఘంగా చర్చించాడు. బౌలింగ్ శైలిలో కాస్త మార్పు చేసుకోవాలని అతనికి చెప్పినట్లు తెలుస్తుంది. అయితే ప్రాక్టీస్లో హార్దిక్ పాండ్యా స్టంప్స్కు దగ్గరగా వెళ్లి బంతులు వేస్తున్నాడని గుర్తించి మోర్ని మోర్కెల్ పలు సలహాలు హార్దిక్ పాండ్యాకు ఇచ్చాడు. అయితే అనంతరం మోర్ని మోర్కెల్ యువ పేసర్ల ప్రాక్టీస్ను పర్యవేక్షించాడు.